మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని ఫారెస్ట్ డివిజనల్ కార్యాలయం సామాగ్రిని గోదావరిఖని లేబర్ కోర్టు ఆదేశాల మేరకు లక్షెట్టిపేట కోర్టు అధికారులు గురువారం జప్తు చేశారు. వివరాల్లోకి వెళ్తే జన్నారం మండలంలోని మహమ్మదాబాద్ గ్రామానికి చెందిన దర్శనాల రాజ్యం అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం నుంచి రెండు వేల పదహారు వరకు ఫారెస్ట్ అనిమల్ ట్రాకర్గా విధులు నిర్వహించారు. అయితే రెండు వేల పదహారులో అరెస్టు అటవీ అధికారులు దర్శనాల రాజమును విధుల నుంచి తొలగించారు. దీనిపై దర్శనాల రాజం గోదావరిఖని లేబర్ కోర్టులో కేసు వేశారు. విచారణ జరిపిన గోదావరిఖని లేబర్ కోర్టు అధికారులు అతనికి తొలగించిన నుంచి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం వరకు తనకు జీతభత్యాలు పదిహేను లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ అధికారులు స్పందించలేదు. రాజ్యం అటవీ శాఖ పీసీసీఎఫ్ అధికారులను కలిసినప్పటికీ వారు స్పందించకపోవడంతో మళ్లీ రాజ్యం కోర్టును ఆశ్రయించడంతో స్పందించిన కోర్టు అధికారులు ఎఫ్డీఓ కార్యాలయం సామాగ్రిని జప్తు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో గురువారం లక్షెట్టిపేట సివిల్ కోర్టు అధికారులు ఎఫ్డీఓ కార్యాలయానికి వచ్చి కార్యాలయంలో ఉన్న సామాగ్రిని పూర్తిగా జప్తు చేశారు.
తమ్ముడు వన్ కాడ పెట్టి.
గోదావరిఖని లేబర్ కోర్టు ఆదేశాల ప్రకారం Luxettipet court court field assistant Rajit Kumar, Yusuf, Sandhyarani అందరు కలిసి divisional office, forest divisional office Jannaram జప్తు చేయడానికి వచ్చినాం. ఆ, దర్శనాల రాజం సన్ ఆఫ్ ఊషాలు, ఆయనకు సంబంధించిన ఏరియల్స్ అమౌంట్ మన టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి వెళ్ళి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు పద్నాలుగు పదిహేను లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు సంబంధించిన అమౌంట్ ఆయనకు రాలేదు. సో కోర్టు ఆదేశం ఇచ్చింది, అతనికి డబ్బులు రాకపోవడం వల్ల ఆ సంబంధించిన ఫారెస్ట్ ఆఫీస్ని జప్తు చేసుకోనమని ఆదేశించింది. దాని ప్రకారం మేము ఇవాళ వచ్చి ఇక్కడ ఈ ఫారెస్ట్ ఆఫీస్ని జప్తు చేస్తున్నాం.